నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్ఎన్పి శాఖ అధికారుల్ని ఆదేశించారు. విద్య, ఉన్నత విద్య, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక, టీఆర్ఎన్బి, పౌర సరఫరాలు, గృహ నిర్మాణం, మహిళా శిశు, గిరిజన యువజన సంక్షేమ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన ఆ శాఖల కార్యదర్శులతో సమీక్షించడం జరిగింది. ఆర్ఎన్బి శాఖపై జరిగిన సమీక్షలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద అన్ని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ఆదేశించడం జరిగిందని తెలియజేశారు. సమావేశంలో రాష్ట్ర IT శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్, పౌర సరఫరా శాఖ కమిషనర్ మరియు SERP C E O Veerapandian, M A U D joint secretary Rammohan పాల్గొన్నారు. అలాగే అటవీ పర్యావరణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖల కార్యదర్శులు K Kannababu, Suryakumari, SAAP M D Girisha virtual గా పాల్గొన్నారు. అర్చన హాస్పిటల్ నందు వివిధ రకాల పేషెంట్స్ కి వైద్యం అందించబడునని Archana hospital M D doctor G Sasidhar తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ డోర్నకల్ రోడ్డు జడగం వారి వీధిలో మా హాస్పిటల్ కలదని, ముఖ్యంగా మా దగ్గర general medicine, nephrology, neurology, gynaecologist మొదలగు వాటికి చికిత్స అందిస్తామని తెలిపారు.
పేరు.
నమస్తే నమస్తే అండి, నేను doctor Sasidhar, nephrologist, Archana hospitals. మా హాస్పిటల్లో general medicine, general surgery, nephrology, urology, dermatology, paediatrics specialities సౌకర్యం ఉందండి. ఓపీ, ఐపీ సర్వీసెస్ స్టార్ట్ చేసామండి. గత మూడు మూడు నెలల నుంచి ఐపీ అడ్మిషన్స్ కూడా మనం స్టార్ట్ చేసాం. Dialysis twenty four by seven available.
Vijayawada పటమట డొంక రోడ్డు నందు ఏడవ గణపతి నవరాత్రి మహోత్సవాలలో సందర్భంగా ఈరోజు డొంక రోడ్డు ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డొంక రోడ్డు ఫ్రెండ్స్ సర్కిల్ పవన్ కళ్యాణ్ సభ్యులు నాని, చిప్పల రాములు మాట్లాడారు. ఈ డొంక రోడ్డు నందు ఏడు సంవత్సరాలుగా గణేష్ ఉత్సవం నిర్వహిస్తున్నామని, గత సంవత్సరం కూడా అన్నదానానికి నాలుగు వేల మంది వస్తే ఈ సంవత్సరం అన్నదానానికి సుమారు ఐదు వేల మంది వచ్చారని తెలియజేశారు. గురువారం పంతొమ్మిదవ తేదీ లడ్డు వేలంపాట, గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో డొంకరోడ్డు ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
సాయంత్రం నాలుగు గంటలకు లడ్డు వేలం పాట జరుగును. అదే రోజు సాయంత్రం ఆరు గంటల.
రామ్మ, స్పీడ్ కానివ్వండి, జనాల్లో లైన్ పెరిగిపోతుంది.
అమ్మా లైన్లో
అవును, రెండు రెండు ఐదు రైస్ అట్టని వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
సందర్భంగా పటమట డొంక రోడ్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున చాలా మంది భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి అలాగే రేపు పంతొమ్మిదో తారీఖు గురువారం రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం స్వామివారి లడ్డు వేలంపాట ఉంటుంది. లడ్డు వేలంపాటలో పాల్గొనదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే పటమట డొంక రోడ్లోని డొంక రోడ్డు ఫ్రెండ్ సర్కిల్ వారు నిర్వహించిన గణేష్ ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే గురువారం పంతొమ్మిదో తారీఖు స్వామివారి నిమజ్జన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
పెరియార్ రామస్వామి నూట నలభై ఆరవ జయంతి సందర్భంగా విజయవాడ బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలు జరిగాయి. వచ్చే నెల తొమ్మిదో తేదీ కాన్షీరాం వర్ధంతి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన నిర్వహించాలని కోరుతూ విజయవాడ ధర్నా చౌక్ లో మహాధర్నా సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించిన బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బి పరంజ్యోతి. ఈ సందర్భంగా బి పరంజ్యోతి మీడియాతో మాట్లాడారు.
చెప్పిన మార్గంలో నడిచిన ప్రతి కులము కూడా.
జయప్రదం చేయండి కులగణన ధర్నాన్ని, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి కులగణన మహాధర్నాను, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి కులగణన మహాధర్నాను, జయప్రదం చేయండి. జోహార్ పెరియార్ గారు, జోహార్ పెరియార్ నాయక్ గారు.
మరి ముఖ్యంగా రెడ్లు, తర్వాత కమ్మలు, తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు, ఆంధ్ర రాష్ట్రంలో కాపులు. సోక్రటీస్ ఒక్కడే ఉన్నాడు. కానీ ఆసియా ఖండంలోనే
జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పెరియార్ రామస్వామి నాయకర్ గారి నలభై ఆరవ జయంతి సభను మనం జరుపుకుంటున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో బీసీ కులాలకు సంబంధించినటువంటి మహానుభావులు మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, నారాయణ గురు, అలాగనే పెరియార్ రామస్వామి నాయకర్ లాంటి ఆదర్శంతో ఈ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ ముందుకెళ్తా ఉన్నది. మరి ఇటీవల ఈ మహానుభావుల యొక్క ఉద్యమాన్ని కొనసాగింపులో భాగంగా బహుజన సమాజ్ పార్టీ ప్రధానంగా బీసీల యొక్క డిమాండ్ ఏదైతే ఉన్నదో, కులగణన అనేటువంటిది జరగాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే ఆమోదించి నెరవేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా పెరియార్ రామస్వామి నాయకర్ గారు గారిని ఒకసారి గుర్తుపెట్టుకొని, ఆయన ఉద్యమాన్ని కూడా గుర్తుపెట్టుకొని, ఆయన ఏ ఉద్యమ స్ఫూర్తితో అయితే దక్షిణ భారతదేశంలో ఈ బహుజనాల రాజ్యాధికారం కోసం ఎంత గట్టిగా కృషి చేశాడో ఆ త్రోవలో, ఆ మార్గంలో నడుస్తున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ ఆయన జయంతి సందర్భంగా కూడా ఈ బీసీల డిమాండ్ అయినటువంటి కుల జనగణన అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము బహుజన సమాజ్ పార్టీ సిద్ధపడింది. ఆ మేరకు ఇటీవల అన్ని జిల్లాల్లో కూడా జిల్లా స్థాయి బీసీ కుల సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాం. అలాగనే రాబోయేటువంటి వచ్చే మాసంలో అక్టోబర్
జీవో నంబర్ ఎనభై ఐదుని రద్దు చేసి సర్వీస్ నంబర్ ని పునరుద్ధరించాలని సుమారు రెండు వేల మంది డాక్టర్లు విజయవాడ ధర్నా చౌక్ లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా Andhra Pradesh doctor association president doctor Jayadeer, A P P H C D A అధ్యక్షులు డాక్టర్ యూనస్ లు మాట్లాడారు. జీవో నంబర్ ఎనభై ఐదు అనే దుర్మార్గపు జీవోను తీసుకువచ్చారని, నిజాయితీగా పనిచేస్తున్న ప్రాథమిక వైద్యుల జీవితాలని ఆడుకుంటున్నారని తెలియజేశారు. ప్రభుత్వంలో ఉన్న కొంతమంది అధికారుల చేష్టల్ని ప్రాథమిక వైద్యుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలియజేశారు. రెండు వేల ఇరవై డాక్టర్ల నేషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే ఇవ్వాలని, టైం బౌండ్ ప్రమోషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి సుమారు రెండు వేల మంది డాక్టర్స్ పాల్గొన్నారు.
అధికారులు ఏం చేస్తున్నారంటే, ఎవరైతే మనం పీజీకి వెళ్ళిపోతున్నామో, పీజీకి వెళ్ళిపోయిన మరుక్షణం మన తాలూకా వేకెన్సీస్ ని.
నెంబర్ ఎయిటీ ఫైవ్ అని చెప్పి ఒక దుర్మార్గమైన జీవో ఒకటి తీసుకొచ్చి సిన్సియర్గా పనిచేస్తున్న ప్రాథమిక వైద్యుల జీవితాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి కొంతమంది అధికారుల చేష్టల్ని మా ప్రభుత్వ వైద్యుల సంఘం నుంచి, ప్రాథమిక వైద్యుల సంఘం నుంచి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నో ఆశలతో సర్వీస్లోకి వచ్చి కరెక్ట్గా సర్వీస్ కోటా వచ్చే టైంకి మీ సర్వీస్ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం, ఇదివరకు ఉన్న దాంట్లో థర్టీలో ఫిఫ్టీన్ చేస్తున్నాం, ఫిఫ్టీకి థర్టీ చేస్తున్నాం అని చెప్పి ఏదైతే ఒక వికృతమైన క్రీడ చేస్తున్నారో అధికారులు మా జీవితాలతో, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే ఈ జీవోని ఉపసంహరించుకోవాలి. వైద్య సంఘాలతో చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్లైన ఎంతో కష్టపడి చాలా వరకు పోరాటాలు చేసి
ఆ గళమెత్తి మా అన్యాయాన్ని ముందు పెట్టడానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఈ రోజు విజయవాడలో రావడం జరిగింది. మా గళం అంతే గట్టిగా వినిపించడం జరిగింది. మాకు సర్వీస్ లో తీసుకునే ముందు మాకు థర్టీ పర్సెంట్ క్లినికల్ అలాగే fifty percent non clinical service ఇస్తామని మోసపూరితమైన వాగ్దానం చేసి ఇచ్చి ఇచ్చిన తర్వాత కరెక్ట్ గా మూడు సంవత్సరాల తర్వాత మేము ఆ సర్వీస్ ఏదైతే తీసుకు తీసుకునే టైం వచ్చిందో ఆ టైంలో ఎగ్జామ్ కి పదిహేను రోజుల ముందు ఎగ్జామ్ కి పదిహేను రోజుల ముందు ఆ జీవోని రద్దు చేసేస్తున్నామని రాత్రికి రాత్రి ఆ జీ ఆ జీవోని వెల్లడించడం మా అందరికీ మనస్తాపానికి గురయ్యేలా చేసింది.
ఉన్న వాళ్ళందరినీ
ఆ తర్వాత కూడా నలభై నలభై నుంచి అరవై రోజులు ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అలా ఇందులో భాగంగానే ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో చర్చలు కూడా కూర్చోవడం జరిగింది. ఎన్ని చర్చలు జరిగినా ఎన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా ఆయన చలించలేదు. మేము ఖచ్చితంగా దీని మీద స్టిక్ అయి ఉంటాం, వెనక్కి తగ్గం, మీకు ఎందుకు చదివించాలి, ఆయన నెక్స్ట్ గవర్నమెంట్ డాక్టర్ల కంటే ఆ ప్రైవేట్ డాక్టర్లే ఎక్కువ సేవ చేస్తున్నారన్న ఒక్క మాట ఏదైతే ఆయన చెప్పారో దానికే మేమంతా మనస్తాపానికి ఇంకా చెంది ఆ మాట మనం తీసుకోలేక ఈరోజు వందలాదిగా వేలాదిగా డాక్టర్లు.
విజయవాడ లబ్బిపేట స్థానిక ఎస్ఎస్ కన్వెన్షన్ లో ఈ నెల ముప్పై తేదీన మినీ బ్యూటీ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు ఎస్బీఎంఎస్ అకాడమీ సైమా ప్రతినిధి రాఘవిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా నగరంలోని పటమట ఫన్ టైమ్స్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రణవి మేక్ ఓవర్స్ ప్రణవి, ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సూరిబాబులు మాట్లాడారు. ఈ ఎక్స్పోలో బాలీవుడ్ సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్టులు జావిద్ హబీబ్, డాక్టర్ ఆమోద్ దోషి పాల్గొంటారని తెలిపారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు కొనసాగే ఎక్స్పోలో ప్రత్యేకంగా Bollywood celebrity hair cuts, S S X, local celebrities makeups seminar ఉంటుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరికి సెలబ్రిటీ వాళ్లతో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించడం S B M S academy and SIIMA beauty expo వారికి సాధ్యమని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇదొక సువర్ణ అవకాశమని అన్నారు. సమావేశంలో లిల్లీ పాలకొల్లు, జ్యోతి విజయవాడ, షహానా, ప్రణవి, రజియా, రుక్సానా ఒంగోలు, ఉదయ, సిరి తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి. Ready ready smile. Madam ఇలా చూడండి.
సార్ ఒకసారి మోక్ష గారు.
ఓకే, ఇది అయిపోతుంది. టూ డేస్ ప్రోగ్రామ్ అది రీసెంట్గా మనం ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో కంప్లీట్ చేశాము. ఇప్పుడు ఇదే సైమా బ్యూటీ ఎక్స్పో వాళ్ళు in association with S B M S academy వాళ్ళతోటి మినీ బ్యూటీ ఎక్స్పో, అంటే ఒక్కరోజు జరిగేటువంటి ఒక మినీ బ్యూటీ ఎక్స్పో చేస్తున్నారు. దాంట్లో మనకు ఫిఫ్టీన్ డిఫరెంట్ కంపెనీస్, కాస్మెటిక్స్ కావచ్చు, హెయిర్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు, టూల్స్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు, వాళ్ళు కాస్మెటిక్స్ స్టాల్స్ పెట్టుకొని తక్కువ రేట్లో అమ్మడము. అలాగే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది. దాని ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మన సెలబ్రిటీ అయినటువంటి జావేద్ హబీబ్ రావడం జరుగుతుంది. ఆయన హెయిర్ కట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. ఈ అవకాశము మన ఎస్బిఎంఎస్ అకాడమీ వాళ్ళు ఇప్పించడం జరుగుతుంది. అలాగే డాక్టర్ అమోద్ దోషి గారు అని చెప్పేసి ఈయన వచ్చేసి Bollywood celebrity prosthetic and S F X makeup artist. అంటే యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే కత్తితో కత్తిపోట్లు కానీ, తర్వాత బ్లడ్ రిలేటెడ్ మేకప్స్ రిలేటెడ్, జా దయ్యం రిలేటెడ్ అలాంటి మేకప్స్ చూపించడానికి బాంబే నుంచి తను మన విజయవాడకి రావడం జరుగుతుంది. అండ్ అలాగే అదే రోజు సైమా అంటే సౌత్ ఇండియా మేకోవర్ అవార్డ్స్ అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గురూజీ అవార్డ్స్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే గురూజీ అంటే ఎవరైతే అకాడమీస్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ట్రైనింగ్ పొజిషన్. అండ్ ఈ రోజు ఏదైతే మనం ఈ పోస్టర్ లాంచ్కి మన బ్రియోచ్ బేక్ బేకరీ వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వడం వెన్యూ పార్ట్నర్గా, అలాగే మనకు ఈ ఈవెంట్ జరగడానికి సపోర్ట్ ఇచ్చినటువంటి ప్రణవి మేకోవర్స్ వాళ్ళకి కూడా చాలా చాలా thank you. Pranavi గారు, thank you so much. And where is my heroine?
Okay okay Padmashri గారు, this is what is the makeup that we. అంటే ఇలాంటి మేకప్స్ ఇంకా వెరైటీ వెరైటీ మేకప్స్ మన సైమా బ్యూటీ ఎక్స్పోలో మీరు చూడబోతున్నారు. సో అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఫ్రీ రిజిస్ట్రేషన్. సో welcome. మీతో పాటు మీ అందరితో పాటు పది పది మందితో పాటు వెయ్యి మంది, అలా ఎంతమంది అయినా రావచ్చు. It's a free education. Thank you, thank you, thank you so much.
ఈ నెల ముప్పయో తారీఖు విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్లో సైమా బ్యూటీ ఎక్స్పో ఎస్బిఎంఎస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ చేయడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ఆధునిక ప్రపంచంలో మహిళలతో పాటు పురుషులు కూడా ఇప్పుడున్నటువంటి ఉద్యోగాల్లో వీటిల్లో రెడీ అవ్వాల్సినటువంటి పరిస్థితులు, కార్పొరేట్ ఉద్యోగాల్లో మహిళలతో పాటు పురుషులు కూడా అందంగా తయారై వెళ్ళేటువంటి పరిస్థితులు ఇప్పుడు వస్తా ఉన్నాయి. ఇప్పుడు నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి వృత్తి ఈ సెలూన్స్ కానీ ఈ బ్యూటీ పార్లర్స్ కానీ వీటికి సంబంధించినటువంటిది అంతా కూడా వందలాది సంవత్సరాలుగా మా కమ్యూనిటీ నుంచి చేస్తా ఉన్నాము. ఈ ఆధునిక ప్రపంచంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ వృత్తిదారులు.
హోల్ ఏపీ అండ్ తెలంగాణలో ఎవరన్నా కూడా రావచ్చు. టోటల్ రిజిస్ట్రేషన్స్ ఫీ ఫ్రీగా జరుగుతుంది. అండ్ మనలాగా మేకప్ ఆర్టిస్ట్కి, బ్యూటీషియన్స్కి, సలూన్ ఓనర్స్కి అండ్ ఎవరైనా అకాడమీ రన్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా మంచి ఆపర్చునిటీ. అందరు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని డెఫినెట్గా మనం యూజ్ చేసుకోవాలి. So all of you welcome. Total registration fees free కాబట్టి కంపల్సరీగా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి on September thirtieth. Please save the date. Thank.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.